ప్రజాక్షేమమే లక్ష్యంగా రేవంత్ సర్కార్ పనిచేస్తుందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులకు లబ్ధిదారులకు అందజేశారు. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల మంది ఇళ్లకి దరఖాస్తు చేసుకోగా ఇప్పటికే 30 లక్షల మందికి సంబంధించి సర్వే పూర్తి అయిందన్నారు. నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
ఇస్తా ఇస్తా, ఎందుకు ఏడుస్తున్నావు? సంతోషంగా నువ్వు నన్ను అడగముందు నేను చెప్పిన డైలాగ్ ఏంది? ఎన్నాళ్ళైంది నేను చెప్పి మీకు? పంపించి క్లియర్ చేయండి. కూర్చొని పోలీస్ సాయం తీసుకో, ఎంఆర్ఓ ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టుకున్నాం. ఈ మధ్యనే ఒక సంవత్సరం పూర్తయింది. రెండవ సంవత్సరంలో నిన్న మొన్ననే కాలు పెట్టాం. రెండవ సంవత్సరం వచ్చింది లగాయతు అభివృద్ధి మీద, సంక్షేమాలు ఇచ్చిన హామీల మీద చిత్తశుద్ధితో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చాలని దృఢ సంకల్పంతో పట్టుదలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది.